Nellore town గంజాయి గోండాల దాడిలో హత్యకు గురైనటువంటి సిపిఎం కార్యకర్త, ప్రజానాట్య మండలి గాయకుడు, యువ నాయకుడు కామ్రేడ్ పెంచలయ్య మృతికి సిపిఎం ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తున్నది. ఈ దారుణాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నెల్లూరు జిల్లా ప్రజానాయకం యావత్తు కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండించడానికి ముందుకు రావాలని కోరుతున్నాను. వారి కుటుంబానికి కానీ వారి పిల్లలకు కానీ ఇది తీరనటువంటి ఇది అన్యాయం జరిగింది. ప్రజల కోసం, సామాజిక లక్ష్యం కోసం ఈరోజు రాష్ట్రంలో తీవ్రంగా ప్రమాదంగా ఉన్నటువంటి గంజాయి నిర్మూలించకుండా, దీని అంతం చూడకుండా ఇతర ఏ కుటుంబానికి కూడా ఈరోజు పెంచలే కావచ్చు, రేపు పొద్దున ఇంకోళ్ళు కావచ్చు, ఈ రకమైనటువంటి ఈ మాఫియా వీళ్ళు ప్రజల్ని ఈ రకంగా హంతకులు చంపేస్తూ ఉంటే చూస్తూ ఉండటం అనేది చాలా ప్రమాదకరం. ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం రోజు ఈ మాఫియాలను అరికడతామని ప్రకటన చేయడం తప్ప ఇక్కడే తిరుగుతున్నారు, ఇక్కడే అమ్ముతున్నారు అని వాళ్ళని బహిరంగ హెచ్చరిస్తున్నారు, ఎవరన్నా ప్రతిఘటిస్తున్నారు, అయినా సరే కాపాడలేకపోయినటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. దీన్ని అంతం చేసిందాకా ఈ జిల్లా ప్రజానీకం విశ్రమించకూడదు. వాళ్ళకు మేము పూర్తిగా దీని సంగతి తేల్చుకుంటాము. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ హత్యకు నిరసనగా మా పార్టీ దీనికి నిరసన తెలియజేస్తుంది. రెండవ తేదీ నెల్లూరు జిల్లా బంద్కి సిద్ధం కావాలని ప్రజలకు పిలుపునిస్తున్నాము. అన్ని పార్టీలు ముందుకొచ్చి సహకరించాలి. ఈ బంద్ అనేది మా మాఫియాలకు హెచ్చరికగా ఉండాలి. ఆ రకంగా ముక్త కంఠంతో ప్రజలందరూ కూడా ముందుకొచ్చి రెండవ తేదీ బంద్ని జయప్రదం చేయాలని సిపిఎం అన్ని పార్టీలకి, ప్రజలకు, ప్రజాతంత్రవాదులకు మేము అందరూ కూడా అన్ని సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ట్రేడ్ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా, రవాణా అందరూ కూడా సహకరించి బంద్ను జయప్రదం చేయాలని కోరుతున్నాం.